క్రైస్తవ జనమా, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో ప్రార్థన చేసుకోవటానికంటూ ఒక సమయం, ప్రార్థన చేసుకోవటానికంటూ ఒక స్థలం ప్రత్యేకంగా కలిగి ఉండటం అది క్రైస్తవ జీవితానికి ఆశీర్వాదం. మరొకసారి ఈ మాట చెప్తాను. గృహాలు కట్టుకునేటప్పుడు చాలామంది వంటగది ఎక్కడ, పెంటగది ఎక్కడ, బెడ్రూమ్ ఎక్కడ, కిచెన్ ఎక్కడ, హాల్ ఎక్కడ, డైనింగ్ టేబుల్ ఎక్కడ, ఇవన్నీ ప్లాన్డ్గా కట్టుకుంటారు కదా. దేవుడు ఆశీర్వదిస్తే ప్రతి క్రైస్తవ కుటుంబం బెడ్రూమ్ పలానా చోట, డైనింగ్ హాల్ పలానా చోట, కిచెన్ పలానా చోట, వాష్రూమ్స్ పలానా చోట అని వాటి కేటాయించినట్లుగానే ప్రార్థన కూడా ఒక ప్రత్యేకమైన గదిని కేటాయించుకోవటం అది మన భక్తి జీవితానికి నిదర్శనం. సాధ్యమైనంత వరకు పండుకున్న చోట ప్రార్థన చేయకపోవటం మంచిది. ఎందుకు పండుకున్న చోట ప్రార్థన చేయకపోవటం మంచిది అంటే, పండుకున్న స్థలమేదో అపవిత్రం అనుకునేరుగాక. కొంతమంది తెలియక ప్రొద్దున్నే లేవటంతో స్నానం చేసిన దాకా ప్రార్థన చేయకూడదేమో అని అనుకుంటారు. వాక్యం ఏమంటుందంటే, వివాహము అన్ని విషయాలలో ఘనమైనది, పాన్పు ఎస్ భార్యాభర్తలు పరుండే పాన్పు నిష్కలంకమైనది వాక్యం చెప్తుంది. పండుకున్న చోట ఎందుకు ప్రార్థన చేయకూడదంటే అది అపవిత్రమైన స్థలం అని కాదు. మంచం పక్కనే మోకరించామనుకోండి, భక్తులు మనం చేసే పని ఏంటో తెలుసా? మంచం కోడి మీద చేతులు పెట్టి ప్రారంభంలో మాత్రం స్తోత్రం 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 అని, ఆ తర్వాత మంచం కోడి మీద తలకాయ పెట్టి స్తోత్రం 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 స్తోత్రం. రెండు నిమిషాల్లో అక్క మధ్యాకాశానికి పోద్ది. అందుకని బైబిల్లో ప్రార్థన చేసుకునే చోట వాక్యంలో చూస్తాం, రాతివేతంత దూరము వెళ్ళి ప్రార్థించాడు. ఎంత దూరం అంటే రాయి తీసుకొని ఇసిరేస్తే ఎంత దూరం ఉంటుందో అంత దూరం వెళ్ళి. అలాగని ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత రాయి తీసుకొని ఇసిరేసి ఆ రాయి ఎంత దూరం పడిందో అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోమని కాదు. పరుండు చోటను మనం ప్రార్థన చేసుకుంటే ఆ మంచం మీద చేతులు పెట్టో, ఆ మంచం కోడి మీద దిండు పెట్టో, దిండి మీద తలకాయ ఆనించో ప్రార్థన చేసుకోవాలనుకుంటాం, నిద్రలోకి వెళ్తాం. అందుకని నేను చెప్పే మాట, అవకాశం ఉంటే ప్రార్థనకంటూ ఒక ప్రత్యేకమైన గదిని కలిగి ఉండటం క్రైస్తవ జీవితానికి అది ఆశీర్వాదం. ఇప్పుడు దీన్ని సాకుగా చేసుకొని మీరు అనుకోవచ్చు, మీరు చెప్పింది నిజమే అయ్యగారు, నేను సరిగ్గా ప్రార్థన చేసుకోకపోవటానికి కారణం ఏంటంటే నాకంటూ ఇంట్లో ప్రార్థనా గది లేదు అయ్యగారు, మాకుంది రెండే రెండు రూములు, అందుకని ప్రార్థన చేసుకోలేకపోతున్నాను అని దాన్ని సాకు చూపించి మీ సోమరిపోతనాన్ని కప్పుచ్చుకునేరుగాక.
విన్నారా ఈ మాట? ప్రార్థించే మనస్సు నీకుంటే అగ్గిపెట్టె లాంటి చిన్న గది కూడా ప్రార్థన ధూపంతో నిండుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆ మనస్సు నీకు లేకపోతే ఎన్ని ప్రార్థనా గదులున్నా ఉపయోగం లేకుండా పోతుంది. ఒకటి, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకు దినాల్లో అవకాశం ఉంటే ప్రార్థన చేసుకోవటానికంటూ ఒక ప్రత్యేకమైన స్థలాన్ని కలిగి ఉండటం మంచిది. రెండో మాట చెప్పమంటారా? ప్రార్థన చేసుకోవటానికంటూ ఒక ప్రత్యేకమైన సమయం కలిగి ఉండటం మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దానియేలు ఉన్నాడు. భక్తుడైన దానియేలు ప్రార్థనకంటూ ఒక సమయాన్ని నిర్ణయించుకున్నాడు. ప్రతి దినం పగటిపూట మూడు పర్యాయాలు తూచా తప్పకుండా భక్తుడైన దానియేలు ప్రార్థన చేసుకునేవాడు. ఎప్పుడెప్పుడు చెప్పంటారా? ఉదయం తొమ్మిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంకాలం మూడు గంటలకి తూచా తప్పకుండా పగటిపూట. రాత్రిపూట ప్రార్థన చేసుకునేవాడు, అరుణోదయపు దినాన్ని ప్రార్థన చేసుకునేవాడు. అవి కాకుండా పగటిపూట రోజుకొచ్చి మూడు పర్యాయాలు తూచా తప్పకుండా ప్రార్థన చేసుకునేవాడు. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యాల్లో కూడా చూస్తాం కదా, అపోస్తులు ప్రార్థనా సమయమున దేవాలయమునకు వెళ్ళుచుండిరి. చెప్పండి చెప్పండి, ఎప్పుడు వెళుతున్నారు? సౌండ్ పెంచాలా? అంటే ప్రార్థన చేసుకోవటానికంటూ వాళ్ళు ఏం కేటాయించుకున్నారు? ఒక సమయాన్ని కేటాయించుకున్నారు. ప్రార్థనా సమయమున దేవాలయమునకు వెళ్ళుచుండిరి. అపోస్తులు ప్రార్థనకంటూ ఒక సమయం. ఎస్, దానియేలు ప్రార్థనకంటూ ఒక సమయం. భక్తుడైన దావీదు గారు ప్రార్థనకంటూ ఒక సమయం. ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థనకంటూ ఒక సమయాన్ని కేటాయించుకొని దేవుని సన్నిధిలో కొనసాగేవాడై ఉండాలి.